నమస్తే, నేను ప్రశాంత్. ఈ మధ్యకాలంలో బంగారం తీసుకోవాలంటే ఎంత భయపడుతున్నారో మనం చూస్తున్నాము. కానీ రాబోయే రోజుల్లో చాలా తగ్గిపోయే అవకాశం ఏమైనా ఉందా? తులం యాభై వేలకే వచ్చే అవకాశం ఏమైనా ఉందా? ఉందని అయితే కొందరు అంటున్నారు. సో అదేంటో తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, బంగారం రేటు ఇప్పుడు చాలా పెరిగిపోయింది. గత మనం వన్ ఇయర్ నుంచి చూసుకున్నట్లయితే కనుక ఇప్పుడు ఎవరైనా కొందామన్నా కానీ చాలా భయపడుతూ ఉన్నారు. సో ప్రజెంట్ మరి ఎంత ఉంది? రాబోయే రోజుల్లో ఏమైనా తగ్గే అవకాశం ఏమైనా ఉందా?
సో బంగారం రేటు తగ్గిద్దా పెరిగిద్దా అనే దాని మీద ప్రతిరోజు ప్రత్యేకించి మహిళలు చూస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు పెరుగు ఇప్పుడు పెరుగుతున్నట్టు కనిపిస్తుంది. గత వారం చూస్తే కనుక దాదాపు మూడు వేల రూపాయలు తగ్గింది.
అవును. ఉమ్.
ఇంత ఫ్లక్చుయేషన్స్ ఎందుకు వస్తున్నాయి? ఇంతకుముందు ఎప్పుడు లేదు. ఇంత ఫ్లక్చుయేషన్స్ ఎందుకు వస్తున్నాయి అనే దాని మీద విశ్లేషణ మనం చేసుకుంటే కనుక అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకునేటువంటి నిర్ణయాలు ప్రధానమైనటువంటి కారణం. ఆయన తీసుకునేటువంటి నిర్ణయాల కారణంగా మార్కెట్లో అనిశ్చితి ఏర్పడింది. భౌగోళిక పరిస్థితులు మారినాయి, ఎందుకంటే యుద్ధాలు జరుగుతున్నాయి. వాణిజ్యపరమైనటువంటి ఆంక్షలు పెడుతున్నాడు అతను, రెసిప్రోకల్ ట్యాక్స్ అంటున్నారు.
ఉమ్.
ఇవన్నీ వెరసి బంగారం రేటు పెరగడానికి కారణమైంది. ఎందుకు పెరిగింది? అక్కడ తీసుకునే ట్రంప్ తీసుకున్న నిర్ణయాల కారణంగా మన బంగారం రేటు పెరగడం ఏంది అని చెప్పి అనుకోవచ్చు. జనరల్గా ఏంటంటే ఇన్వెస్టర్స్ ఎవరైనా సరే డబ్బు ఉండేటువంటి వాళ్ళు ఎక్కువగా గ్యారంటీ ఉన్నటువంటి దాని మీద పెట్టుబడులు పెడతారు. ప్రపంచవ్యాప్తంగా నెలకొన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ట్రంప్ కారణంగా డబ్బు ఉన్నటువంటి వాళ్ళు ఏం చేశారు, gold కొన కొనడం అనేది పదిలము అని చెప్పి gold కొనుక్కున్నారు.
ఉమ్.
మిగతా వాటి జోలికి వెళ్ళాల, మిగతా ఏ రంగం జోలికి, ఏ మినరల్స్ జోలికి కానీ లేదంటే ఏ షేర్ల జోలికి కానీ వెళ్ళాల.
అవును.
మొత్తం పెట్టుబడి ప్రపంచవ్యాప్తంగా gold మీద పెట్టేశారు. ఎందుకంటే మినిమం గ్యారంటీ, నష్టాలు ఉండవు అనేటువంటి ఉద్దేశంతో. దాని కారణంగానే gold rate పెరిగింది అంతర్జాతీయంగా. ఔన్స్ బంగారం మూడు వేల వంద రూపాయలకు చేరుకుంది. ఔన్స్ బంగారం మూడు వేలకి చేరితే లక్ష రూపాయలకి వెళ్ళిపోతుంది మనకి.
అవును.
ఔన్స్ బంగారం మూడు వేల వంద రూపాయలు నుంచి రెండు వందల రూపాయలకు ఉంటే కనుక లక్ష రూపాయలకి చేరే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో అది మూడు వేలకి పడిపోయింది, మళ్ళీ తగ్గింది కొద్దిగా ఔన్స్ బంగారం అంతర్జాతీయ మార్కెట్లో. అంతర్జాతీయ మార్కెట్ని బట్టి మన బంగారం రేటు ఉంటుంది. అంతర్జాతీయ మార్కెట్లో మూడు వేల ఒక వందకి డాలర్లు, మూడు వేల ఒక వంద డాలర్లకి వెళ్ళింది ఔన్స్ బంగారం అని అంటే అది highest highest record highest record అది.
ఉమ్.
సో దాంతో మనకి బంగారం పెరిగింది. ఇప్పుడు ఈరోజు మన మార్కెట్ తీసుకుంటే కనుక కొంత లాస్ట్ వీక్ నుంచి కొంత స్టడీగానే ఉంది, కొద్దిగా పెరిగింది ఇవాళ.
సుమారుగా ఇరవై రెండు క్యారెట్లు వచ్చేసి తులం బంగారం ఎనభై నాలుగు వేలు ఉంది
అవును. ఎనభై నాలుగు వేల నాలుగు.
సుమారుగా ఉంది. ఇరవై ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం వచ్చేసి తొంభై రెండు వేలు సుమారుగా ఉంది.
అవును.
అసలు యాక్చువల్గా తొంభై వేలు కన్నా తగ్గింది. ఇరవై రెండు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం కూడా లాస్ట్ మంత్లో లాస్ట్ వీక్లో లాస్ట్ మంత్ లాస్ట్ మంత్ లాస్ట్ వీక్లో తగ్గింది. మళ్ళీ ఇప్పుడు కొంచెం పెరుగుతూ ఉంది. అయితే దీని మీద అంతర్జాతీయంగా ఒక పెద్ద విశ్లేషణలు జరుగుతున్నాయి ఇప్పుడు తాజాగా. ఇప్పుడు ఎందుకు దీని గురించి మనం మాట్లాడుకుంటున్నాం అంటే, జాన్ మిల్స్ అని చెప్పి ఒక విశ్లేషకుడు, అతను gold మీద ప్రత్యేకించి జా జాన్ మిల్స్ అని అతను అంతర్జాతీయంగా ఉండేటువంటి gold డిమాండు, దాని రేటు, వీటన్నిటి మీద కొంతమంది పెరుగుతుందని అంటే ఈయన జాన్ మిల్స్ మాత్రం తగ్గుతుంది అని చెప్తున్నాడు. ఆయన మీద ఎక్కువ అందరూ ఆధారపడ్డారు. కారణం ఏంటంటే గతంలో ఆయన చెప్పింది నిజమైంది అని చెప్పి, ఈ జాన్ మిల్స్ చెప్పింది నిజమైంది అని చెప్పి. ఎప్పుడు నిజమైంది, ఏ సందర్భంలో నిజమైంది అంటే కరోనా టైంలో నిజమైంది అని చెప్తున్నారు. కరోనా టైంలో gold rate ఇలానే కొన్నారు. అప్పుడు ఇన్వెస్ట్మెంట్ ఏమి చేయలేక ఏ రంగంలో పెట్టుబడి పెడితే ఏమవుతుందో తెలియక gold కొన్నారు. దాంతో gold rate పెరిగింది. ఆ రోజున అందరూ gold rate పెరుగుతుంది పెరుగుతుంది అని చెప్పి చెప్తే అంతర్జాతీయ మార్కెట్లో ఈ జాన్ మిల్స్ అన్న అతను ఖచ్చితంగా gold rate తగ్గిద్ది రాబోయేటువంటి రెండు మూడు సంవత్సరాల్లో అని చెప్పి చెప్పాడు. ఆయన చెప్పినట్టే gold rate తగ్గింది. కరోనా ముందుకి ఎంత ఉందో దానికన్నా కూడా ఎక్కువ పడిపోయింది. అందుకని ఇప్పుడు ఆయన చెప్పిన దాన్ని అందరూ ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు, రాబోయేటువంటి రెండు మూడు సంవత్సరాల్లో తులం బంగారం యాభై ఐదు వేలకు వస్తుందని చెప్తున్నాడు. మన రూపీస్లో తులం బంగారం యాభై ఐదు వేలు యాభై ఐదు వేలకు వస్తుందని చెప్తున్నారు.
కానీ మనం ఎప్పుడు చూసుకున్నా కానీ అంటే gold rate ఎంత తగ్గినప్పటికీ, అంటే మనకి తక్కువ అయినప్పటికీ మళ్ళీ ఏదో ఒక రోజు ఎక్కువనే కనిపిస్తుంది. అంటే మనకి ఈ ల్యాండ్ అయినా కానివ్వండి, రియల్ ఎస్టేట్లో అయినా కానివ్వండి, ఇదైనా కానీ ఎప్పటికైనా gold rate అనేది పెరగాల్సిందే. కానీ అంత తగ్గిపోతుందా అనేది ఒక షాకింగ్ అన్నమాట.
దానికి కారణాలు కూడా చెప్పాడు. దానికి కారణాలు కూడా చెప్పాడు. తులం బంగారం యాభై ఐదు వేల రేటు కిందకి రాబోయేటువంటి రెండు మూడు సంవత్సరాల్లో వస్తుంది అని చెప్పి చెప్తూ ఎందుకు వస్తుంది అనే విషయం కూడా చెప్పాడు. ఏం చెప్పాడంటే ప్రధానమైనటువంటి కారణం, ప్రస్తుతం gold ధర పెరుగుతుంది. ఈ ధర పెరుగుతున్నటువంటి సమయంలో ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే అంతర్జాతీయంగా ఇప్పుడు గనులు గనులు ఉంటాయి కదా, gold mines gold mines ఏ దేశాల్లో ఉన్నాయో ఆ దేశాలు ఏం చేస్తున్నాయంటే అంతర్జాతీయంగా బంగారం రేటు పెరిగింది కాబట్టి ఇదే సమయం అమ్ముకోవడానికి అని చెప్పి ఎక్కువ ప్రొడక్షన్ చేస్తున్నారు అనేది ఒక అంశం చెప్పారు. అంటే ఉత్పత్తి ఎక్కువ చేస్తున్నారు, ఎక్కువ గనులు గనుల నుంచి బంగారాన్ని ఎక్కువ తీస్తున్నారంటే వీళ్ళంత తొందరగా బంగారం తీసేసి అంతర్జాతీయ మార్కెట్లో అమ్ముకోవచ్చు, ఎక్కువ రేటు ఉందని చెప్పేసి ఎక్కువ ఆయా ఆయా దేశాలు ఈ బంగారం గనుల నుంచి బంగారం తీయటం ఎక్కువ అయిపోయిందని చెప్పేది ఒక కారణం చెప్పాడు. రెండో కారణం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దేశాలు వాళ్ళు ఆర్థిక స్థిరత్వం కోసం ఆయా దేశాలకు సంబంధించినటువంటి బ్యాంక్స్, ఇప్పుడు మనకు ఆర్బీఐ ఉంది, రిజర్వ్ బ్యాంక్స్, రిజర్వ్ బ్యాంకులు ఏం చేస్తున్నాయి అంటే వీలున్నంత వరకు బంగారం ఎక్కువ కొనుగోలు చేసి స్టాక్ పెట్టేస్తున్నాయి.
అవును. ఉమ్.
ఆర్థిక స్థిరత్వం. ఇప్పుడు భారతదేశం ఉంది, భారతదేశం గతంలో ఎప్పుడు లేని లేని విధంగా దాదాపు కొన్ని టన్నులు బంగారం కొనేసింది. దాదాపు పది టన్నులు బంగారం ప్రతి సంవత్సరం కొంటారు అంటున్నారు. ఈ సంవత్సరం ఒక్క సంవత్సరం ఏడు టన్నులు కొందండి ఇప్పటికి.
ఉమ్.
అంటే ఆర్థిక స్థిరత్వం కోసం పోటీపడి ఆయా దేశాలు బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. అందుకే రెండో కారణం బంగారం పెరగడానికి అని చెప్పి చెప్తున్నారు. ఇక మూడో కారణం వచ్చేసి రీసైక్లింగ్, పాత బంగారం రీసైక్లింగ్ కూడా ఎక్కువైంది
ఉమ్.
అని చెప్పి చెప్తున్నారు. సో ఈ మూడు కారణాలు బేస్ చేసుకుంటే రాబోయేటువంటి రోజుల్లో తులం బంగారం యాభై ఐదు వేలకు వస్తుందని చెప్పి జాన్ మిల్స్ చెప్తున్నారు, అంతర్జాతీయ gold నిపుణుడు, విశ్లేషకుడు.
ఉమ్.
ఆయన చెప్పింది గతంలో అనేక సార్లు కరెక్ట్ అయింది, ఈసారి కూడా కరెక్ట్ అవుతుందని చెప్పి ఆయన చెప్తున్నాడు. ఆయన ఏమంటున్నాడు, ఇప్పుడు భౌగోళికంగా అంటే యుద్ధాలు జరుగుతున్నాయి, ట్రంప్ తీసుకునేటువంటి నిర్ణయాలు గందరగోళంగా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఒక సంవత్సరం లోపల సెటరైట్ అయిపోతుంది. ఈలోపు ఏమవుతుంది, ప్రొడక్షన్ పెరిగిపోతుంది, ఉత్పత్తి పెరిగిపోయినప్పుడు ఏమవుతుంది, డిమాండ్ తగ్గిపోతుంది కదా.
అవును.
ఉత్పత్తి పెరిగితే డిమాండ్ తగ్గుతుంది, అంటే ఆటోమేటిక్ రెసిప్రోకల్గా జరుగుతుంది కదా.
ఉమ్.
సో కాబట్టి పడిపోతుంది బంగారం అని చెప్పి చెప్తున్నాడు ఆయన. సో ఆయన చెప్పిన ఈక్వేషన్లో అయితే ఖచ్చితంగా యాభై ఐదు వేలకు వచ్చినా ఆశ్చర్యపోతున్నాం మనం తులం బంగారం. సో కాబట్టి బంగారం తొందరపడి కొనుగోలు చేయటమా అని అంటే ఒక మూడు సంవత్సరాలు పెట్టుకోమంటున్నాడు ఆయన. త్రీ ఇయర్స్ లోపల తగ్గుతుంది అని అంటున్నాడు. ఇప్పుడు పెరిగినట్టు మీకు కనిపించిన త్రీ ఇయర్స్ లోపల ఖచ్చితంగా తగ్గడం ఖాయం అని చెప్పి ఆయన చెప్తూ ఈ ఈక్వేషన్స్ అన్నీ చెప్తున్నాడు. వీటితో పాటు ఇన్ కేసు ఒకవేళ డాలర్ బలహీన పడింది అనుకో, ఇప్పుడు ఆల్రెడీ బలహీన పడుతూ వస్తుంది, డాలర్ బలహీన పడితే ఇంకా ఎక్కువ తగ్గే అవకాశం ఉందని అంటున్నారు, ఇంకా ఎక్కువ తగ్గే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నాడు.
ఉమ్.
అంటే డాలర్ బలపడితే ఓకే, మరి డాలరు ఇంకా బలహీన పడింది అనుకోండి, రకరకాల అంతర్జాతీయ కారణాల కారణంగా ఇప్పుడు డాలర్ ప్యారలల్గా కరెన్సీ బ్రిక్స్ కరెన్సీ పరిచయం చేసింది అనుకోండి, ఆటోమేటిక్గా డాలర్ డమాల్ అంటది, డాలర్ డమాల్ అనగానే gold డమాల్ అవుతుంది.
అవును.
సో కాబట్టి ఇవన్నీ విశ్లేషణ చేసి మినిమం మూడు సంవత్సరాల లోపల తులం యాభై ఐదు వేల రూపాయలకు వస్తుందని చెప్పి జాన్ మిల్స్ చెప్తూ ఉన్నారు, అంతర్జాతీయంగా ఎక్స్పర్ట్ అతను. ఆయన చెప్పింది నేను మన వాళ్ళకి చెప్పాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. ప్రస్తుతం మార్కెట్ చూస్తే కనుక బంగారం మార్కెట్ను వినియోగదారులు, సామాన్యులు, మధ్యతరగతి పేదలు ఎవరు కొనుగోలు చేయట్లేదు.
అవును.
ఎయిటీ పర్సెంట్ కొనుగోలు తగ్గిపోయినాయని చెప్పేసి షాపులో వాళ్ళు చెప్తున్నారు.
ఉమ్.
మరి ఎందుకు డిమాండ్, ధర ఎందుకు పెరుగుతుంది అంటే డిమాండ్ ఉందంటే డిమాండ్ ఉంది. ఎందుకు ఉంది అని అంటే ఆర్బీఐ బ్యాంకులు కొనుగోలు చేస్తుంది, ఆర్బీఐ కొనుగోలు చేస్తుంది. ఆయా దేశాలకు సంబంధించినటువంటి బ్యాంక్స్, ఆర్బీఐలు, సెంట్రల్ బ్యాంక్స్ కొనుగోలు చేసి స్టాక్ పెడుతున్నాయి. అందువల్ల పెరుగుతుంది gold. అంతే తప్ప పేద మధ్యతరగతి వర్గాలు కొనుగోలు చేయటం వల్ల కాదు. ఒకటి. రెండు ఏంటంటే బ్లాక్ మనీ ఉన్నోళ్ళు పెట్టుబడులు పెడుతున్నారు gold మీద. ఈ కారణం చేత gold పెరుగుతుంది ప్రజెంట్. ఇది కొంతకాలం పాటే అనేది ఆయన జాన్ మిల్స్ చెప్తున్నారు. సో కాబట్టి ఖచ్చితంగా ఇది నీటి బుడగలాగా పేలే అవకాశం ఉంది. కాకపోతే మూడు సంవత్సరాల టైం చెప్తున్నాడు ఆయన. ఈ త్రీ ఇయర్స్ పాటు వెయిట్ చేయాలి కదా మనం, gold కొనకుండా ఉండలేం కదా. సో ఇంకా ఆయన విశ్లేషణ మనం అందిస్తున్నాం అంతర్జాతీయంగా, ఇంటర్నేషనల్గా అది ఫిల్ ఎవరు అవుతుంది కాబట్టి కొనేవాళ్ళు కొనుక్కోవచ్చు, మూడు సంవత్సరాల పాటు ఆగేవాళ్ళు ఆగచ్చు.
Thank you sir.